అంటే మీరు ఐఏఎస్ కొంతమంది చిన్న డౌట్ ఉంది సార్ మాకు, ఎందుకంటే ఆమ్రపాలి గారు చాలా మంది కొంత గ్రూప్ ఉన్నారు, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళమంటే చాలా బాధపడుతూ కోర్టుకి వెళ్ళి అలా ఏంటి సార్ ఎందువల్ల అంటారు వాళ్ళు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళటానికి?
అయ్యా.
ఎక్కడైనా ఒకటే జాబ్
అలవాటు అంటే కరెక్టే, కానీ అలవాటు అయిపోయింది. ఒక చోట సంసారం పెట్టుకున్నాము, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆరోగ్య భద్రత కల్పించాలి, పిల్లలు కొంచెం ఎదిగిన వాళ్ళు అయి ఉంటారు, వాళ్ళకి చదువు కల్పించాలి.
అవునండి.
తర్వాత ఇప్పుడు ఉన్న పళంగా సపోజ్ నా కేసే తీసుకుందాం, నేను అంతవరకు హైదరాబాద్లో ఉన్నాను 2014 దాకా. 2015లో ఉన్నట్టుండి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. సరే, వెరీ గుడ్, వెళ్ళాము. ఎక్కడో చోట అద్దె ఇల్లు తీసుకోవాలి, మళ్ళీ మంచం కొనుక్కోవాలి, డైనింగ్ టేబుల్ కొనుక్కోవాలి, సోఫా సెట్ కొనుక్కోవాలి, టీవీలు కొనుక్కోవాలి.
ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ ఒకటి అండి.
ప్రభుత్వం ఒక రూపాయి ఇవ్వలేదు, అడగడం భావ్యం కాదు. ఎవరిస్తారు ఈ డబ్బు?
మీ సొంత డబ్బులే పెట్టుకోవాలి.
ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది మాకు?
మీ డబ్బు మీ చేతుల్లో నుంచి.
సో ఈ విధంగా ఉంటుందండి. సో ప్రభుత్వం కూడా అనాలోచితంగా ఇలాంటి కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఎవరెవరు ఇలాంటి నిర్ణయాలకి బాధ్యులయ్యారో, బాధపడ్డారో వాళ్ళకి ఏదో రకమైన ఒక రిలీఫ్ కల్పించాలి కదా.
అవునండి.
అదేమి ఆలోచన చేయరు. అలాగే సంసారాలన్నీ హైదరాబాద్లో ఉంటాయి. ఆ రోజుల్లో మాకు ప్రభుత్వం ప్లాట్ ఇక్కడ ఇచ్చింది, ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం. మళ్ళీ అక్కడ ఇల్లు కట్టుకోగలమా? కష్టము. ఇప్పుడు ఇక్కడ ఇల్లు ఉన్నప్పుడు న్యాచురల్లీ ఇక్కడ సంసారం ఉంటుంది, ఎవరో పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, ఎవరో ఒకళ్ళు ఇక్కడ ఉంటారు.
అవునండి.
వారానికో 15 రోజులకో రావాలి, మళ్ళీ పైకి కిందకి పోవడానికి రవాణా ఖర్చులు భరించాలి. ఇవన్నీ అదనపు ఖర్చులే కదా.
అవునండి.
ఈ ఖర్చులు పెరుగుతున్న కొద్దీ ఆఫీసర్ మీద ఒత్తిడి పెరుగుతుంది.
అవునండి.
ఆ ఒత్తిడి తగ్గించడానికి ప్రభుత్వం ఏం చేసింది?
అవునండి.
ఇవాళ నన్ను అడిగితే ప్రభుత్వం చేసింది ఏమీ లేదండి.
అవునండి.
కేవలం సాటర్డే సండే సెలవు ఇచ్చేసాం కదా చాలు, మీ తంటాలు మీరు పడండి అనేవారు.
<chuckles> అవును, స్పెషల్ ట్రైన్ ఒకటి వేశారండి.
ఆ ట్రైన్లో మనం డబ్బులు కట్టే వెళ్ళాలి కదా, వెసులుబాటుగా ఉంది కానీ అంటే కొన్నిసార్లు ఇలాంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకున్నప్పుడు కొన్ని నిర్ణయాలు ఏకపక్ష నిర్ణయాలుగా మనం భావించవచ్చు.
అవును. అవును, ఫ్రీ కాదు, ఊరికనే.
ఇవి ఎక్కువ దీని గురించి మాట్లాడితే ఎవరికి ఇష్టం ఉండదు, ఎవరికి కూడా నచ్చదు.
అవునండి.
కానీ కొన్నిసార్లు నిష్ఠూరమైన నిజాన్ని మనం గ్రహించాలి.
అవునండి.
సో ఇలాంటి 20 సంవత్సరాల తర్వాత, 25 సంవత్సరాల తర్వాత ఉన్న బలంగా మీరు విజయవాడకి వెళ్ళండి. అంతవరకు విజయవాడ కేవలం ఒక ట్రావెల్ డెస్టినేషన్గానే ఉండేది.
అవునండి.
ఏదో క్యాంపులకు వెళ్ళేవాళ్ళం, వీళ్ళు ఎక్కడో గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో ఉండేవాళ్ళం.
అవునండి. అవునండి.
ఈ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఈ అధికారులందరూ కూడా బహుశా వెళ్ళడానికి అంత సుముఖత వ్యక్తం
అదండి.
ఈ జనరేషన్ ఇప్పుడు లాస్ట్గా అండి, చివరిగా సంతోషంగా ఉండటానికి ఏదన్నా సూత్రం చెప్పండి. చాలా మంది ఏంటంటే భార్యాభర్తల మధ్య సంతోషం లేదండి, పిల్లల తల్లిదండ్రుల మధ్య సంతోషం లేదు. మీరు ఆధ్యాత్మికంగా ఉన్నారు, జీవితాన్ని చూశారు, మీరు కూడా ఒక సీనియర్ సిటిజన్ కింద లెక్కే. ఏమన్నా మీ అనుభవంతో సంతోషంగా ఉండాలంటే ఏం చేస్తే మనం?
ఏమనంటే అంటే ఒక్కొక్కళ్ళు ఒక మార్గం ఎంచుకుంటుంటారు.
ఎందుకంటే కార్లు, బెంజ్ కార్లు, ఎంత సంతోషం ఉందా నాకు అనిపిస్తుంటుంది. బంగారం వేసేసుకుని, నగలు వేసుకుని.
అంటే మనం మౌలిక అంశాల గురించి మాట్లాడితే అసలు ముందు మనం సంతోషంగా ఉండాలంటే ముందు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
ఆరోగ్యం, అవునండి. ఆరోగ్యం, అవును.
మన ఆరోగ్యానికి హాని చేసే అలవాట్లు కానీ, ఆలోచనలు కానీ, బంధుత్వాలు కానీ, బంధాలు కానీ ఇవేం పెంచుకోకూడదు. మన ఆరోగ్యానికి ఏదైనా హాని చేస్తుంది అనుకోండి.
అవునండి.
నేను శిక్షణలో ఉన్నప్పుడు మా ట్రైనింగ్ ఇచ్చిన కలెక్టర్ గారు, అంటే వారం రోజులే ఆయన ఉన్నారు కానీ ఆయన చాలా ఒక ప్రభావితవంతమైన, ఒక ప్రభావితం చేసే ఆలోచన నాకు ఇచ్చారండి. ఆయన ఏమన్నారంటే,
ఏంటి పేరు?
ఆయన పేరు ఎస్పీకే నాయుడు గారు.
అబ్బో,
అంటే ప్రదీప్ కుమార్ నాయుడు గారు అని. ఆయన 73 బ్యాచ్, నాకంటే 10 సంవత్సరాల సీనియర్. ఆయన ఒక మంచి ఒక సూక్తి నాకు చెప్పారు. ఆయన ఏమన్నారంటే, అనేక మంది నీకు హాస్పిటాలిటీ చూపించడానికి ప్రయత్నం చేస్తారు, అంటే నీకు ఆతిథ్యం ఇవ్వడానికి ముందుకు వస్తారు.
అవును.
నువ్వు ఎలాంటి ఆతిథ్యం స్వీకరించగలగాలంటే ఎవరి ఆతిథ్యాన్ని నువ్వు తిరిగి ఇవ్వగలుగుతావో ఆ ఆతిథ్యం నువ్వు స్వీకరించు.
అది నువ్వు వాళ్ళు భోజనం పెట్టారు కూడా మీరు భోజనం పెట్టగలరు.
అది సో వాళ్ళు చాలా చాలా గొప్ప ఇంటివాడు, వాళ్ళ ఇంటికి నేను పదే పదే భోజనానికి వెళ్తున్నాను, మా ఇంటికి ఒకసారైనా పిలవగలనా, ఆతిథ్యం ఇవ్వగలనా, మా ఇంట్లో ఉన్న స్తోమత, మా ఇంట్లో ఉన్న వాతావరణానికి అతన్ని పిలవడం వల్ల నేనేమన్నా ఒక రకమైన చిన్న చూపుగా నేను భావించుకోవాల్సి వస్తుందా, ఇది ఆలోచన చేస్తే అలాంటి పెద్ద ఇంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళటం నేను మానుకుని, అయ్యా నీకు నాకు సరితూగదు, ఏదో నేనేదో కమిషనర్ని, కమిషనర్ ఇండస్ట్రీస్ని, లేదా ఏదో ఎండి ఏపీఐఐసిని ఉద్యోగరీత్యా ముఖ్యమంత్రి గారి దయవల్ల నేను అక్కడ కూర్చున్నాను, అంతేగాని నేను నీతో సరితూగలేను, కాబట్టి నీ ఆతిథ్యం నాకు ఎందుకు.
అది. అవునండి. అవునండి.
చెప్పగలిగే ధైర్యం ఉంటే చెప్పడం, చెప్పడం ఇష్టం లేకపోతే మౌనంగా ఉండడం. కానీ అలాంటి ఆతిథ్యం స్వీకరించకుండా ఉన్నాం అనుకోండి, మనకి సమస్యలు ఉండవు.
అవునండి, అవునండి. అది
అనవసరంగా ఇలాంటి సమాజాన్ని మన చుట్టూ ఏర్పాటు చేసుకుని, వాడు బెంజ్ కార్లో తిరుగుతున్నాడు కదా అని చెప్పి నేను అద్దెకి బెంజ్ కారు తెప్పించుకోవడం ప్రారంభిస్తే 2 రోజులు మాత్రమే బెంజ్ కారులో తిరగలుగుతాను, మిగతా రోజులు ఆర్టీసీ బస్సులో వెళ్ళాలి, నాకు వచ్చే జీతం సరిపోదు.
<laughs> తప్పదు.
సో ఇంకా రోజు బెంజ్ కారు గురించి ఆలోచన చేస్తే అడ్డదడ్డంగా నేను డబ్బులు సంపాదించాల్సి వస్తుంది. ఇవన్నీ మానసికంగా దానివల్ల నాకు hyper tension, blood pressure, ఇంకా నేను ఎవరి దగ్గర అయితే లంచాలు తీసుకుంటున్నానో వాడు నాకు పెత్తనం చలాయించడం, ఇవన్నీ మనం ఊహించుకోవచ్చు.
అవునండి.
ఒక చిన్న సినిమా తీసుకోవచ్చు దాన్ని బట్టి మనం ఆలోచన చేసి. కాబట్టి ఇవేమీ లేకుండా మనం సరి అయిన మార్గంలో నడవాలన్నప్పుడు మనం ఎలాంటి స్నేహితులు పెట్టుకోవాలి, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవాలి, ఎలాంటి అలవాట్లు పెట్టుకోవాలి, ఎలాంటి ఆరోగ్య సూత్రాలు పాటించాలి, ఇవన్నీ కొంచెం మనం జాగ్రత్తగా సమీకరించుకుంటే చిన్నప్పటి నుంచి, సర్వీస్లో చేరినప్పటి నుంచి మనకి తదనంతరాన సమస్యలు రావని చెప్పి నేను భావిస్తున్నాను.
అవునండి. అవునండి. చిన్నప్పుడు నేను ఈ చందమామ, బాలమిత్ర, బొమ్మరిల్లు చదవటం డబ్బులు ఉండేవి కదండి.
అవునండి.
పరిగెత్తుకెళ్ళిపోయి లైబ్రరీలో ముందు నిలబడేవాడిని. నిలబడి గేట్ తీసిన వెంటనే పరిగెత్తుకెళ్ళిపోయి ఆ చందమామ ఎవరి ముందు వెళ్తే వాళ్ళు తీసుకునేవాళ్ళం అండి. లేకపోతే మళ్ళీ 1 అవర్ వెయిట్ చేయాలి, ఎందుకంటే అటు చదివే వరకు. కానీ ఈ రోజున మరి అటు డబ్బులు సంపాదన ఉంది, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు లైబ్రరీ పెట్టాలని పిఠాపురం అనటం మంచి ఆలోచన సార్.
మంచి ఆలోచన తప్పకుండా.
ఇది
తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఒకప్పుడు మేము మా ధర్మకర్త మండలిలో తీర్మానం చేసి ప్రతి దేవాలయంలోనండి సుమారు 16-17 రకాలైన కార్యక్రమాలు జరగాలండి. కేవలం దేవతామూర్తికి వెళ్ళి అర్చన చేయడం ఒకటే కాదండి, అందులో ఒక ముఖ్యమైన ఉద్దేశం ప్రతి దేవాలయంలో ఒక గ్రంథాలయం ఉండాలండి.
అందరూ అదే అనుకుంటున్నారు.
సో మేము గ్రంథాలయానికి కావాల్సిన పుస్తకాలు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కానుకగా ఒక 5000 గ్రంథాలు ఉచితంగా ఇచ్చేవాళ్ళమండి. కొన్ని గ్రంథాలయాలకు ఇచ్చాం. కాబట్టి ఆ విధంగా గ్రంథాలయాలు మనం పెంపొందించగలగాలి. దానికి అనుగుణంగా ఒక రీడింగ్ క్లబ్ లాగా పెట్టి అక్కడ ప్రతి వారం ఒక గ్రంథ పరిచయం కార్యక్రమాన్ని పెట్టి ఆ యువతలో సభ్యుల్లో ఎవరో ఒకళ్ళు ఒక గ్రంథం తీసుకుని పరిచయం చేసే కార్యక్రమం పెడితే వాళ్ళకి ఆలోచనలు వ్యక్తీకరించడానికి కూడా శక్తి పెరుగుతుంది.
అవునండి.
నలుగురితో మాట్లాడగలగడానికి ఒక ధైర్యం వస్తుంది. ఇవాళ నలుగురితో మాట్లాడటానికి అందరికీ సరైన శిక్షణ లభించట్లేదు.
అవునండి.
అలాగే మనం ఇంకొక రకంగా చూస్తున్నాం సమాజంలో నలుగురిని ఒప్పించడానికి ఎవరు ప్రయత్నం చేయట్లేదు, నలుగురిని భయపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను చెప్పింది ఇదే కరెక్ట్, నీకు నచ్చిందా నా వెనకాల ఉండు, నచ్చలేదా ఇక్కడి నుంచి పో అని అనుకుంటున్నాం.
అది
కానీ ప్రజాస్వామ్యబద్ధంగా నలుగురితో మాట్లాడగలగటం, మన ఆలోచనలు కనుక విపులీకరించి నలుగురికి మనం వివరించగలగటం, ఈ శక్తి సామర్థ్యాలు యువతలో లోపిస్తే ప్రజాస్వామ్యం ఎలా బలపడుతుందండి?
అవునండి.
నాయకులే ఎలా ప్రవర్తిస్తున్నారు ఇవాళ?
అవును.
మనం చూసాం.
నిన్న మొన్నటిదాకా అది చాలా ప్రస్ఫుటంగా కనిపించింది. అలా ప్రవర్తించకూడదు నాయకులు అన్నవాడు. సమాజంలో నాలుగు రకాల ఆలోచనలు ఉంటాయి, నాలుగిటిని ఆహ్వానించగలగాలి. ఏది బాగోగులు దాంట్లో ఉన్నాయో విడమర్చి చెప్పగలిగే సామర్థ్యం గనక ప్రజల్లో రాగలిగితే ప్రజాస్వామ్యాన్ని బలపరిచిన వాళ్ళం అవుతామని చెప్పి నేను అనుకుంటున్నాను.